V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
అయితే ఈ తనిఖీలలో ఏంటంటే మెయిన్గా మనకు చిరాగ్పల్లి చెక్ పోస్ట్ ఉంటుంది. తర్వాత మిగతా కొన్ని ప్లేసెస్ పెట్టుకుంటాము. సడన్ చెక్ పోస్ట్ రెగ్యులర్గా ఉంటుంది. సో మన సడన్ చెక్స్ కూడా అంటే కొన్ని ఏరియాలు పెట్టుకుంటాం. అంటే ఓన్లీ చెక్ పోస్ట్ కాకుండా మిగతా రూట్ ఏమవుతుందో అప్ టు మనకు పటాన్చెరు వరకు మనకు సంగారెడ్డి డివిజన్కి వస్తుంది. సంగారెడ్డి డివిజన్ వరకు ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఏరియాలో మనం పెట్టుకుంటాం. నిన్న మనకి ఏంటంటే మన చిరాగ్పల్లి చెక్ పోస్ట్ దగ్గర నిన్న పొద్దున జరిగిన తనిఖీల్లో ఈ మత్తు పదార్థం మనకు లభించడం జరిగింది. అయితే ఈ తనిఖీలలో ఏంటంటే మెయిన్గా మనకు చిరాగ్పల్లి చెక్ పోస్ట్ ఉంటుంది. తర్వాత మిగతా కొన్ని ప్లేసెస్ పెట్టుకుంటాము. సడన్ చెక్ పోస్ట్ రెగ్యులర్గా ఉంటుంది. సో మన సడన్ చెక్స్ కూడా అంటే కొన్ని ఏరియాలు పెట్టుకుంటాం. అంటే ఓన్లీ చెక్ పోస్ట్ కాకుండా మిగతా రూట్ ఏమవుతుందో అప్ టు మనకు పటాన్చెరు వరకు మనకు సంగారెడ్డి డివిజన్కి వస్తుంది. సంగారెడ్డి డివిజన్ వరకు ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఏరియాలో మనం పెట్టుకుంటాం. నిన్న మనకి ఏంటంటే మన చిరాగ్పల్లి చెక్ పోస్ట్ దగ్గర నిన్న పొద్దున జరిగిన తనిఖీల్లో ఈ మత్తు పదార్థం మనకు లభించడం జరిగింది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.